ఇది చిన్న పెనం అండి, పదకొండు ఇంచులు అనమాట. పెద్ద పెనం అండి, పదమూడు ఇంచులు ఉంటుంది. దానికంటే దీని మీద కొంచెం పెద్ద దోశ వస్తుంది అనమాట. ఈ పెనాలు మేము సీజనింగ్ చేసి పంపిస్తున్నామండి. దోశ పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాతే మేము ఎవరికైనా కొరియర్ చేస్తామండి. అది వాడుకొని పంపిస్తున్నామని కాదండి, మేము సీజనింగ్ చేస్తామన్నమాట. సీజనింగ్ చేసి దోశ పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత మేము మీకు పంపిస్తాం. ఇది పెద్ద పెనం మీద వేసానండి. ఇప్పుడు చిన్న పెనం మీద వేసి చూపిస్తున్నా ఎంత దోశ వస్తుంది అనేది. దానికి దీనికి డిఫరెన్స్ తెలుస్తుందండి మీకు. ఇదిగోనండి, ఇంత పెద్దగా వస్తుంది అనమాట పెద్ద పెనం మీద. అట్లా సైజు తెలియటం కోసం నేను చెప్తున్నాను.